Hi friends, welcome to my channel. Friends, మనకు railways నుండి అయితే మొత్తం ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొంభై ఏడు వేకెన్సీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తం గ్రూప్ డి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, మొత్తం టెన్త్ క్లాస్ అర్హతతోనే జాబ్స్ అయితే పడడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి Government of India, Ministry of Railways, Railway Recruitment Board R R B నుండి అయితే రావడం జరిగింది. Level one jobs of seventh C P C అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, పోస్ట్ నేమ్ వచ్చేసి assistant T R D, assistant operations electrical, assistant track machine, assistant loco shed ఎలక్ట్రికల్లో, assistant bridge, assistant operations ఎలక్ట్రికల్లో, assistant loco shed ఎలక్ట్రికల్లో and ఇంకా చాలా కేటగిరీస్ ఉన్నాయని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మొత్తం పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి రిలీజ్ కావడం జరిగింది. మొత్తం ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఉంటుంది కదా, దానికి ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty three years మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అది కూడా టెన్త్ క్లాస్ are ITI చేసిన అభ్యర్థులకు అని మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ నుండి fifty six thousand nine hundred వరకు ఉంటుంది. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి thirty first January twenty twenty six నా స్టార్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసి second March twenty twenty six నాడు క్లోజ్ అవుతుంది. అప్లికేషన్ అయితే దరఖాస్తులు ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. వెబ్సైట్ నేమ్ వచ్చేసి W W dot R R B apply dot G O V dot in స్లాష్లో application అయితే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, చాలా వేకెన్సీస్ అయితే కేటాయించారు. వివిధ డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులకు కేటాయించడం జరిగింది. మొత్తం ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, క్యాండిడేట్స్ వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. లేకుంటే ఐటీఐ చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. అది కూడా recognized board or institution or university అని మెన్షన్ చేశారు. Or national apprenticeship certificate N A C certificate or N C V T certificate ఉంటే అది కూడా సబ్మిట్ చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు అప్లికేషన్లో. మంత్లీ శాలరీ వచ్చేసి పే లెవెల్ వన్ ప్రకారం ఎయిటీన్ థౌజండ్ నుండి fifty six thousand nine hundred వరకు పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty three years మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అయితే చూసినట్టయితే S C, S T, ex servicemen, P W B D, women, transgender, minorities or economically weaker section E B C candidates ఉంటారు కదా, వాళ్ళు అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే కట్టవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. మిగతా అదర్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ సెలక్షన్ మెథడ్ వచ్చేసి సిబిటి టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే సిబిటి క్వాలిఫై అయిన అభ్యర్థులకు పీఈటీ టెస్ట్ అయితే ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు అండ్ మెడికల్ టెస్ట్ అయితే చేస్తారు. ఇవన్నీ క్వాలిఫై అయిన అభ్యర్థులకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుంది అంటే ఫ్రెండ్స్, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి R R B R R B apply dot G O V dot ఇన్లో అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ చూశారు కదా, స్టార్ట్ డేట్ వచ్చేసి thirty first zero one.
అంటే జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నాడు స్టార్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసి March second twenty twenty six వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను పీడిఎఫ్ లింక్ కింద ఇస్తాను, అఫీషియల్ పీడిఎఫ్ లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను. మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకుంటే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆర్ఆర్బీ నుండి రైల్వేస్ నుండి గ్రూప్ డి రిక్రూట్మెంట్ అంటే చాలా భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు వేకెన్సీస్తో అయితే టెన్త్ క్లాస్ అర్హతతో అయితే జాబ్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది ఫ్రెండ్స్. సెవెంత్ సిపిసి ప్రకారం మీకు మనకైతే శాలరీ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. A P, Telangana male and female వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అర్హత ఉంటే అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. మరియు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డే నేను పోస్ట్ చేసే డైలీ వీడియోస్ మీకు రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.